నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో homeopathy specialist doctor Ravikumar Mamidi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి.
సార్, ఇప్పుడు చాలా మందిలో మనం చిన్న ఏజ్ నుంచి కూడా వింటున్నది ఏంటంటే ఈ మధ్యకాలంలో షుగర్. ఈ షుగర్ పేషెంట్స్ అనేది రోజు రోజుకు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నారు. అసలు ఎందుకు ఈ షుగర్ అనేది ఎందుకు వస్తుంది? హోమియోపతిలో షుగర్ తగ్గడానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
మెయిన్ షుగర్ అనేది ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేదండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలు మీరు అన్నట్టు పదిహేను సంవత్సరాల వయసు ఉన్న పిల్లల్లో కూడా షుగర్ వస్తుంది. కాబట్టి ఆ షుగర్ అన్నప్పుడు మెయిన్గా చిన్న పిల్లల్లో వచ్చే షుగర్ని మనము జువెనైల్ ఇడియోపతిక్ diabetes అంటాం, చిన్న పిల్లల్లో వచ్చే షుగర్ను. కాబట్టి వాళ్ళలో ఏమవుతుంది, వాళ్ళు డైరెక్ట్ ఇన్సులిన్ స్టేజ్కి వెళ్తుంటారు చిన్న పిల్లల్లో. అంటే వాళ్ళకి ఎందుకు వస్తుంది చిన్న పిల్లల్లో అంటే షుగర్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎక్కువ డ్రగ్స్ వాడడం కానీ, అంటే ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడడము, ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎక్కువ వాడడము, దానివల్ల రావచ్చు. నెక్స్ట్ ఏదైనా వాళ్ళ ప్రెగ్నెన్సీ టైంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అలా కూడా పిల్లలకు రావచ్చు. అలా కొన్ని సందర్భాలలో చూస్తుంటామండి. కానీ వాళ్ళకు రావడంతో హై షుగర్ వస్తుంది కాబట్టి ఇన్సులిన్ వాడతారు. కాబట్టి ఇన్సులిన్ వాడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కూడా మన హోమియోపతిలో వాళ్ళ పిల్లల్లో ఇన్సులిన్ తీసేసి మన మెడిసిన్ సపోర్ట్ ఇచ్చి కూడా మనం మేనేజ్ చేయొచ్చు చిన్నపిల్లల్లో. అలాగే పెద్దవాళ్ళలో విషయానికి వస్తే మనకు టైప్ టూ డయాబెటీసే చూస్తాం. అంటే టెన్షన్ స్ట్రెస్ లెవెల్ వచ్చే diabetes అంటాం ఎక్కువ. వాళ్ళకు అసలు షుగర్ రావడానికి మీరు రెండే కారణాలు నేను ఆలోచించి నేను ఎంతమంది కేసెస్ తీసుకున్నానండి. చాలా షుగర్లో మినిమము ఒక రెండు వే వెయ్యి వరకు ఇంటర్వ్యూస్ ఇచ్చాను, వెయ్యి చాలా కేసెస్ చూశాను షుగర్లో.
ఓకే.
అందులో మెయిన్గా నేను తెలుసుకున్నది ఏంటంటే షుగర్లో వంశపారంపర్యంగా వచ్చే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారండి. మెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే మా సార్ మా ఫ్యామిలీలో ఎవరు షుగర్ లేదు కానీ నాకు షుగర్ వచ్చింది. మెయిన్ ఏంటంటే వాళ్ళు టెన్షన్, ఒకటి రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు ఫ్యామిలీలో ఎవరు ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో, ఎవరు ఎక్కువ టెన్షన్ పడతారో, స్ట్రెస్ ఎక్కువ గురవుతారో అది దానివల్ల షుగర్ వచ్చే అవకాశాలు ఉన్నది. ఇంకోటి ఫ్యామ ఫ్యామిలీ టెన్షన్స్, ఇంకోటి ఫైనాన్షియల్ టెన్షన్స్. ఫైనాన్షియల్గా ఎవరికైనా బాగా టెన్షన్స్ ఉన్నాయనుకోండి, ఏదైనా ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ ఉంటాయి, ఎవరైనా కొంచెం మనీ లాస్ అయ్యారు, ఎక్కడైనా మనీ పెట్టి పోగొట్టుకున్నారు, అలాంటప్పుడు వాళ్ళు మైండ్ మొత్తం దాని చుట్టూ తిరుగుతుంటుంది. దానివల్ల కూడా వాళ్ళకు షుగర్ బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి వృత్తిపరంగా టెన్షన్, అంటే జాబ్ పరంగా, జాబ్లో ఏమైనా టెన్షన్స్ ఉన్నా, జాబ్ పరంగా ఎక్కువ స్ట్రెయిన్ అయినా, స్ట్రెస్ అయినా దానివల్ల కూడా మనకు షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మెయిన్ నేను ఇవే రీజన్స్ అని చెప్పొచ్చు హండ్రెడ్ పర్సెంట్. మనకు ఎక్కువగా ఫ్యామిలీ వల్ల వచ్చే షుగర్ diabetes చాలా తక్కువ, ten to forty thirty percent చెప్పొచ్చు అండి. ఇలా ఈ రీజన్స్ వల్ల షుగర్ వస్తుంది కాబట్టి, ఇంకోటి ప్రాపర్ డైట్ కాబట్టి ఈ టెన్షన్ స్ట్రెస్ వల్ల షుగర్ వస్తుంది కదండి, అది ఆ టెన్షన్ ఈ డయాబెటిక్ ఈ టెన్షన్ స్ట్రెస్ వల్ల వచ్చే డయాబెటిక్ని ట్యాబ్లెట్ వాడక్కర్లేదండి. టెన్షన్ స్ట్రెస్ తగ్గించుకుంటే షుగర్ తగ్గిపోద్ది. ఇప్పుడు మనం ఏం చేస్తాము, ప్యాంక్రియాటిక్ గ్లాండ్లో ఉన్న బీటా కణాలు ఉంటాయి, బీటా కణాల నుంచి ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. మనం ఆ బీటా కణాలను యాక్టివేట్ చేస్తాం.
చేసి ఆ ఇన్సులిన్ తగ్గించే విధంగా చూస్తాం. కాబట్టి మనము ఆ రకంగా ఇంటర్నల్గా పర్మనెంట్ క్యూర్ అయ్యే విధంగా చేస్తాం. సార్ మాకు షుగర్కి క్యూర్ లేదండి, ఎక్కడ షుగర్కి పర్మనెంట్గా మనం మందులు వాడాల్సిందే అంటుంటారు. అది టైప్ టూ డయాబెటీస్లో క్యూర్ చేయొచ్చండి. అంటే టైప్ టూ ట్యాబ్లెట్ వాడే వాళ్ళలో క్యూర్ చేయొచ్చు.
ఓకే.
కానీ ఇన్సులిన్ వాడే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి క్యూర్ చేయలేము, వాళ్ళు ఇన్సులిన్ వాడాల్సిందే, ఇక క్యూర్ చేయలేమండి.
హోమియోపతిలో కూడా క్యూర్ అవ్వదండి?
ఎవరన్నా చెప్పినా కూడా నమ్మద్దు మనం, ఎందుకంటే ఓన్లీ ట్యాబ్లెట్ వాడుతుంటారు చూడండి, స్టార్టింగ్ స్టేజ్లో వచ్చుంటారు, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చండి.
Okay.
వాళ్ళ Beat అప్పుడు ఇన్సులిన్ అనేది రిలీజ్ అవుతుంటుంది, కానీ మన బాడీ దాన్ని వినియోగించుకోలేకపోతుంది.
Okay.
కాబట్టి అది మనం అప్పుడప్పుడే బీటా సెల్స్ని యాక్టివేట్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచేలాగా చేయొచ్చు, హ్యాపీగా అయిపోద్ది. దానికి కొంచెం డైట్ చెప్తాము, కొంచెం వాకింగు, మంచి ఎక్సర్సైజ్ చేసుకుంటూ మేనేజ్ చేయొచ్చు.
Okay.
మన దాంట్లో కాన్స్టిట్యూషనల్ థెరపీ ద్వారా ట్రీట్మెంట్ ఇస్తాం. కానీ ఇంత షుగర్ పేషెంట్లలో చాలామంది బాధపడేది ఏంటంటేనండి, అరికాళ్ళ మంటలు, పెరిఫరల్ న్యూరైటిస్ అంటాం.
ఓకే.
అన్నీ నాకు చాలా కేసెస్ మాత్రం ఎక్కువ రీసెర్చ్ సెంటర్ అండి మనది. ఎందుకంటే అరికాళ్ళ మంటలకు మన సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది మొత్తం. అది ఏంటంటే మనకు ఎక్కడ తగ్గకుండా లాస్ట్ ఆప్షన్ మనకి ఇవ్వమంటారండి అరికాళ్ళ మంటలు. మొత్తం మీరు ఎంత తిరగండి అంత తిరగండి, ఎక్కడ తగ్గలేదంటే లాస్ట్ ఆప్షన్ నాకు ఇవ్వండి అంటారు. ఎందుకంటే అంత గ్యారంటీ ట్రీట్మెంట్ ఉంటుందండి మన దగ్గర.
Okay.
అరికాళ్ళ మంటలు వాళ్ళకు సూదుల్లాగా పొడిచినట్టుగా మంటలు వస్తుంటాయి, విపరీతమైన మంటలు కాళ్ళలో, వాళ్ళు నిలబడలేరు, పడుకోలేరు, నైట్ పడుకోలేని పరిస్థితి ఉంటుంది, నిద్ర పట్టదు, ఆ మంటలకు చాలా బాధపడుతుంటారు. ఎందుకంటే సర్క్యులేషన్ సరిగ్గా ఉండదు కాళ్ళలో. కాళ్ళలో సర్క్యులేషన్ లేకపోయేసరికి రక్తనాళాల పైన ఉన్న మైలిన్ షీత్ ఉంటుందండి నర్వ్స్ పైన, ఆ మైలిన్ షీత్ అరిగిపోయి విపరీతమైన మంటలు స్టార్ట్ అవుతాయి.
Okay.
మనము ఆ మైలిన్ షీత్ని నర్వ్ పైన ఉన్న కోటింగ్ని మనం పెంచవచ్చు, సర్క్యులేషన్ ద్వారా మనం పెంచవచ్చు. కాబట్టి ఆ అరికాళ్ళ మంటలు అనేటివి మన దాంట్లో పర్మనెంట్గా తగ్గుతాయి.
సార్ ఇప్పుడు షుగర్ ఉన్న పేషెంట్స్లో పళ్ళు ఊడిపోయే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయండి?
అంటే పళ్ళు ఊడిపోవడం అనేది కొంతవరకు ఉంటుంది, అంటే మనకు వీక్నెస్ ఉంటుందండి. టూత్ ఎక్ అనేది అంటే మనము గట్టితనం ఉండదు పళ్ళలో.
Okay.
ఎందుకంటే ఇప్పుడు పంటి నరాలు ఉంటాయి కదండి, పంటి నరాలలో సర్క్యులేషన్ తగ్గిపోతుంది షుగర్లో. కాబట్టి అలాంటప్పుడు ఏమవుతుంది, బలంగా ఉండదు, సెన్సిటివ్ కోల్పోతుంది. ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా చల్లటి వాటర్ తాగినా లేకుంటే వేడి పదార్థాలు తిన్నా జిల్లుమంటుందండి పళ్ళు, సెన్సిటివిటీ అనేది ఉండదు షుగర్ పేషెంట్లు. ఎందుకంటే సర్క్యులేషన్ అనేది అక్కడ పంటి నరాల్లో సర్క్యులేషన్ తగ్గిపోతుంటుంది. దానివల్ల కూడా పంటి నొప్పులు రావచ్చు, గమ్స్ వీక్ అవ్వచ్చు. అందుకోసం ఏం చేస్తుంటారు డెంటల్ డాక్టర్స్, పన్ను పీకాలన్నా షుగర్ చెక్ చేయాలి వాళ్ళు. పంటిని ఏం టచ్ చేయాలన్నా వాళ్ళు షుగర్ టెస్ట్ చేయాలండి. ఆ షుగర్లో నార్మల్ ఉంటేనే వాళ్ళు ఖచ్చితంగా ఆ పన్ను తీసేయడమా లేకుంటే వేరే పన్ను పెట్టడమా ట్రీట్మెంట్ చేయడమా చేస్తుంటారు. అంత ఇంపార్టెన్స్ ఇస్తారండి పంటి షుగర్ డాక్టర్లు.
Okay.
ఎందుకంటే కంపల్సరీ మనము డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ షుగర్ వల్ల వస్తాయి. మనము గమ్స్ బ్లీడింగ్ అవుతుంటాయి, గమ్స్లో మన సర్క్యులేషన్ ఉండదు, టూ టూత్ ఎక్కువగా ఉంటుంది, పంటి నొప్పి ఉంటుంది, అంటే పళ్ళు వీక్గా ఉంటాయి, ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయండి షుగర్ ఎక్కువ పెరుగుతున్నప్పుడు.
Okay.
దాంతోపాటు ఆ కాంప్లికేషన్స్ ఉంటాయి, కంటి చూపు కూడా ఎఫెక్ట్ అవుతుంది, కంటి చూపు మందగిస్తుంటుంది, కళ్ళు మసక మసక కనిపిస్తుంటుంది, ఇలాంటివి కూడా డయాబెటిక్ రెటినోపతి అంటాం. అది కూడా మన షుగర్ పేషెంట్లలో చూస్తుంటాం.
Okay.
ఇవన్నీ కూడా కాంప్లికేషన్స్.
కాబట్టి మన షుగర్కు టైప్ టూ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ రావండి, వాళ్ళకు ఐదు పది సంవత్సరాల తర్వాత మెల్లగా మొదలవుతాయి.
ఓకే.
కాబట్టి మనం అంతవరకు వెళ్ళకుండా స్టార్టింగ్లోనే మనం గుర్తించి మనం హోమియోపతి తీసుకుంటే పర్మనెంట్ చేసుకోవచ్చు, అంటే కాంప్లికేషన్ రాకుండా కూడా చూసుకోవచ్చు అండి.
హోమియోపతి ఓకే. ఓకే. అంటే వీళ్ళకి ఫుడ్ డైట్ ఎలా ఉంటుంది సార్? ఎలా మెయింటైన్ చేయాలి?
ఇప్పుడు డైట్ విషయానికి వస్తే తప్పదండి షుగర్లో, ఎందుకంటే కామన్గా మనం ఎంత మెడిసిన్స్ ఇచ్చినా కూడా డైట్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి కొంతవరకైనా. ఎందుకంటే ఇప్పుడు రైస్ అనేది తగ్గించమంటాం, ఎక్కువ ఎక్కువ తీసుకోవద్దు, లైట్గా లిమిట్గా ఎక్కువ సార్లు తినమంటాం. ఇంకోటి ఏంటంటే అన్నీ తిన్నా పర్లేదు కానీ లిమిట్ క్వాంటిటీ తినాలి. ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవద్దు అంటాం, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ అంటే హై గ్లైసమిక్ ఇండెక్స్ అంటాం.
ఓకే.
ఇప్పుడు స్వీట్స్ తిన్నాం అనుకోండి, డైరెక్ట్ షుగర్ అధిక గ్లూకోజ్ అనేది పెరిగిపోతుంటుంది రక్తంలో, స్వీట్స్ ఒకటి అవాయిడ్ చేయమంటాం. కాబట్టి ఇది ఇంకోటి ఏంటంటే రైస్ తగ్గించమంటాం. ఇంతే కామన్ డైట్ మన హోమియోపతిలో చెప్పే డైట్, మిగతా అన్నీ తీసుకోమంటామండి. ఇక మామూలుగానైతే మన మామిడి పండ్లు వచ్చినాయి సీజన్, ఇప్పుడు ఎండాకాలం మామిడి పండ్లు వచ్చినప్పుడు ఏం చెప్తుంటాం, మామిడి పండ్లు తగ్గించమంటాం. ఆ మామిడి పండ్లు ఎప్పుడు తినాలి సార్, మాకు మామిడి పండ్లు ఇష్టం సార్, షుగర్ ఉంది కదా మీరు ఏదైనా చేయండి, పవర్ అన్నా పెంచండి, కానీ మేము మామిడి పండ్లు తినాల్సిందే సమ్మర్లు అంటారు చాలామంది ఇష్టపడుతుంటారు.
చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు, తినాలనుకుంటూ ఉంటారు. అవును.
అలాంటి వాళ్ళకి ఏం చేస్తుంటామంటే ఏ టైంలో తినాలి, ఎంత క్వాంటిటీ తినాలో చెప్తుంటాం. ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలి, ఇప్పుడు రైస్ ఉంటుంది, మన పెరుగన్నం తర్వాత వాళ్ళు ఎక్కువ మామిడి పండ్లు తింటుంటారు, అలాంటప్పుడు షుగర్ మూడింతలు పెరుగుతుందండి.
Okay.
అలా తినకుండా మామిడి పండ్లు ఎప్పుడు తినాలంటే ఉదయం పదకొండు గంటలకు తినాలి. ఒక రెండు నాలుగు ముక్కలు తీసుకోవచ్చండి షుగర్ ఉన్న వాళ్ళు.
Okay.
మళ్ళీ తర్వాత ఏం చేయాలి, లేదు అలా మిస్ అయినామంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో తినాలి.
Evening four five కల్లా.
ఈవినింగ్ ఫైవ్కి అలాగా ఫోర్ ఫైవ్కి అలా తీసుకోవచ్చు, ఆ టైమింగ్లో తినాలి.
ఓకే.
అలా తిన్నప్పుడు మనం కొంచెం బ్యాలెన్సింగ్ చేసుకుంటాం. ఇప్పుడు రైస్ ఉన్నప్పుడు ఈవినింగ్ తింటున్నప్పుడు కొంచెం రైస్ తగ్గించుకుంటాం. అలా అలా బ్యాలెన్సింగ్ చేసుకుంటే అయిపోతుందండి. కాబట్టి మామిడి పండ్లు తినచ్చు, కానీ తినే విధానం కరెక్ట్గా ఉండాలి. దానికి రైస్ జోడిస్తే మాత్రం పెరిగిపోతుంది.
ఓకే.
కాబట్టి మనం మామిడి పండ్లు తిన్నప్పుడు కొంచెం కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి, స్వీట్స్ పదార్థాలు తగ్గించాలి. ఆ రోజు ఆ రోజు తగ్గించి తీసుకుంటే ఇబ్బంది లేదు. ఇప్పుడు మన పేషెంట్స్ ఉన్నారు, నా పేషెంట్స్ షుగర్ పేషెంట్స్ చాలామంది, సార్ మేము సమ్మరు మీరు అదొక్క రెండు నెలలు వదిలేయండి సార్ అంటారు. ఏ వాళ్ళకి కంపల్సరీ మామిడి పండ్లు తిన్న వాళ్ళకు కూడా షుగర్ నార్మల్ వచ్చిందండి.
ఓకే.
మన మెడిసిన్స్ వాడుతున్నప్పుడు మామిడి పండ్లు తిన్నా నార్మల్ వచ్చింది. కొంతమంది తినకుండా భయపడుతున్న వాళ్ళకి పెరిగింది. ఎందుకంటే ఆలోచన, అయ్యో నేను మామిడి పండ్లు తినొద్దు, నా షుగర్ వచ్చేసింది, ఒకరు తిన్నా కూడా భయపడి టెన్షన్ పడి దానివల్ల పెంచుకుంటారు.
తిన్నాను కదా, ఒక్కటి తిన్నా కూడా తిన్నాను కదా ఎట్లుంటా.
ఇప్పుడు మంచిగా ఎలాంటి టెన్షన్ లేకుండా ఏ ఫుడ్ తిన్నా వల్ల కొంచెం తగ్గుతుందండి షుగరు. కాబట్టి మన మైండ్లోనే ఉంటుంది, కొంచెం ఆలోచన విధానంలో కూడా ఉంటుంది. కాబట్టి మనం వీలైనంత మామిడి పండ్లు కొంతవరకు తినమంటాం. అలాగే సీతాఫల పండ్లు కూడా కొంచెం అవాయిడ్ చేయమంటాం, సపోటాలు తగ్గించమంటాం. ఇలా ఎక్కువ స్వీట్ పదార్థాలు వద్దంటామండి. కామన్గా సిట్రస్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు వాళ్ళు. అలా ఎంతవరకు తినాలి క్వాంటిటీ అనేది చెప్తుంటాం మనం ప్రతి దాంట్లో. కాబట్టి అలా చెప్పుకుంటూ మనం హోమియోపతి మెడిసిన్ వాడుకుంటే మన డైరెక్ట్ ఇన్సులిన్ మన బాడీలోనే రిలీజ్ అయ్యేలాగా ఇస్తాం. ఇప్పుడు బయట ట్యాబ్లెట్ రూపంలో వాళ్ళు మెట్ఫార్మిన్ వాడతారు. మెట్ఫార్మిన్ అనేది చాలా సైడ్ ఎఫెక్ట్స్ రిలీజ్ చేస్తుందండి.
మనకు తెలియదు కానీ కొన్ని కంట్రీస్లో కూడా బ్యాన్ చేశారు మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ని.
ఓకే.
ఎందుకంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఆ మెట్ఫార్మిన్ వల్లనే అరికాళ్ళ మంటలు వస్తాయి. చాలామంది తెలియదు అది. మెట్ఫార్మిన్ హ్యాపీగా వాడేస్తుంటారు షుగర్ కంట్రోల్కి, కానీ మెట్ఫార్మిన్ ఎక్కువ వాడే వాళ్ళలో కూడా కొంచెం బర్నింగ్ సోల్ స్టార్ట్ అవుతాయి, అరికాళ్ళ మంటలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి వీలైనంత వరకు మనం అందుకోసమే షుగర్ ట్యాబ్లెట్స్ తగ్గిస్తాం. తగ్గించుకుంటూ మన హోమియోపతి పవర్ పెంచుకుంటూ వెళ్తుంటాం. కాబట్టి మనం డైరెక్ట్ ఇన్సులిన్ ప్రొడక్షన్కి ఇస్తాం కాబట్టి వాళ్ళ షుగర్ కంట్రోల్ అవుతుంది, వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటుంది, పర్మనెంట్గా క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయండి.
సరే, ఇప్పుడు పెరుగు పెరుగులో కొంతమంది మామిడి పండు వేసుకొని కూడా తింటా ఉంటారు చాలా మంది. అంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు అట్లా చిన్న చిన్న పిల్లలు కూడా తింటా ఉంటారు. సో అది మంచిది అంటారా?
తిన్నైనా తినొచ్చండి. ఇప్పుడు షుగర్ మన బాడీలో లేదు అన్నప్పుడు మామిడి పండ్లు పది తిన్నా ఇబ్బంది లేదండి.
ఓకే.
వాళ్ళు పెరుగులో ఎలా అయినా ఎలా తిన్నా ఇబ్బంది లేదు. షుగర్ ఉన్న వాళ్ళకే డైట్.
ఓకే.
ఇప్పుడు షుగర్ అనేది ఎందుకు వచ్చింది? తినడం వల్ల కాదు. కొంతమంది ఏమంటారు, సార్ మేము ఎక్కువ స్వీట్లు తింటున్నాం, ఎక్కువ అంటే మాకు షుగర్ వస్తుందేమో అంటుంటారు. ఇప్పుడు షుగర్ లేని వాళ్ళు స్వీట్లు ఎన్ని తింటే స్వీట్ల వల్ల షుగర్ రాదండి.
ఓకే.
స్వీట్ల వల్ల పండ్ల వల్ల షుగర్ రాదు వాళ్ళకు. అంటే పండ్ల వల్ల రాదు. అంటే కొన్ని వల్ల డైట్ అంటే ఇప్పుడు బిర్యానీ తిన్నారనుకోండి కంటిన్యూస్గా స్టమక్ పెరిగిపోయి ఎక్కువ వెయిట్ పెరిగిపోయి అబ్డామినల్ ఫ్యాట్ పెరిగిపోయిన వాళ్ళకు షుగర్ వస్తుంది. అంతే తప్ప ఎక్కువగా పండ్లు తిని స్వీట్స్ ఎక్కువ తిన్న వాళ్ళలో షుగర్ చాలా తక్కువ చూస్తామండి.
ఓకే.
వచ్చిన వాళ్ళే మనం డైట్ చేయాలి, రాకున్నప్పుడు ఏ ఫుడ్ తిన్నా మితంగా తింటే ఇబ్బంది లేదండి.